బెజవాడ సెంట్రల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రముఖ వైద్యుడు డాక్టర్ వెంకట్. ఇప్పటికే సేవా కార్యక్రమాల్లో ముందున్న డాక్టర్ వెంకట్. Dr Venkat సేవలను గుర్తించిన కాంగ్రెస్ అధిష్టానం. సెంట్రల్లో ఇప్పటికే కాంగ్రెస్ తరఫున గెలిచిన మల్లాది విష్ణు. విజయవాడ సెంట్రల్ ప్రజలకు పరిచయం ఉన్న డాక్టర్ వెంకట్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఎన్నికల బరిలో డాక్టర్ వెంకట్. విజయవాడ సెంటర్లో తొలిసారి ఎన్నికల బరిలో వైద్యుడు. డాక్టర్ రాకతో ప్రజలకు చేరువ కానున్న వైద్యం. సత్యనాపురం, అజీజ్ సింగ్ ప్రాంతాల్లో ఇప్పటికే పేదలకు ఉచిత వైద్యం. డాక్టర్ వెంకట్ రాకను స్వాగతిస్తున్న కాంగ్రెస్ అధిష్టానం. పూర్తి సమాచారం మన బెజవాడ న్యూస్ బీటీవీలో. త్వరలో.